హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే మన ఛానెల్లో చూడండి. అప్పుడే మీకు ఈ కథ అర్థం అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. వారు చేసిన తపస్సులో శబ్దాలొచ్చాయి. మట్టి ఊపిరి పీల్చినట్టు నడిరాత్రి ఓ దిమ్మ తిరిగే శబ్దం. పాత చెరువులోంచి ఒక చిన్న బొమ్మ బయటపడింది. చివరికి తెలిసింది, నాగమ్మను తొలిసారి నీటిలో తోసినప్పుడు ఆమె పాపం ఆ నీళ్లలోనే మునిగిపోయింది. ఆ పాపం మూతికి శాంతి దొరకలేదు. ఆ ఆత్మే అల్లు దెయ్యం. ఆ మధ్యరాత్రి రామయ్య ఒంటరిగా ఉన్నప్పుడు అతని ఇంట్లోంచి ఊగే తలుపుల చప్పుళ్ళు, మామూలు కాకుండా ఎక్కిపడే మంటలు. రామయ్య శవంగా మారాడు. అతడి ఛాతిపై అదే పదం రాసి ఉంది. మొదటి తప్పు నీది కాదు. కాని నీవు ఊరుకోలేదు. శిక్ష నీది. గోపాల్ ఇప్పుడు తీర్మానం చేశాడు. అభినయ్ శరీరాన్ని ఆలయానికి తీసుకెళ్లి అతని శరీరాన్ని శుద్ధి చేసి ఆత్మను బయటకు పంపించాలి. అల్బర్ట్ అడ్డుపడ్డాడు. ఆత్మ నీ కొడుకులో లేదు గోపాల్. ఆత్మ నీ వంశంలోకి ప్రవేశించింది. ఇప్పుడు త్యాగం తప్పదు. గోపాల్ ఒక్కసారి తండ్రిగా, మరోసారి పాప భయంతో కుమిలిపోయాడు. రాత్రి గోపాల్ తన కొడుకు అభినయ్ను ఒడిలో పెట్టుకుని బ్రిడ్జి పైన నిలబడ్డాడు. వాటర్ బ్యాగులో గంగాజలం. మెట్లు ఎక్కుతుంటే కింద నుండి పూజారి మల్లయ్య గొంతు వినిపించింది. ఒక శరీరం త్యాగం అయితేనే ఆత్మకు విముక్తి. కాని అది చనిపోవాల్సిన శరీరం కాదు. పునర్జన్మను నిరాకరించాల్సినదే. గోపాల్ అసహనంతో చిలికాడు. మాటలు వద్దు. నాకు నా బాబు కావాలి. బ్రిడ్జి మధ్యకు వచ్చాక అభినయ్ గళం తల్లి వయసు వాళ్లలా మారింది. నన్ను తిరిగి నీ గర్భంలోకి పంపాలని చూశావు కదా. ఇప్పుడు నీ గుండెల్లోనే నివాసం చేస్తాను. అటుకే గోపాల్ చేతులు వదిలేశాడు. అభినయ్ నీళ్లలోకి జారిపోతాడో లేదో అనుకుంటే అక్కడే గాలిలో నిలబడిపోయాడు. అతని కళ్లలో ఎరుపు మంటలు. వెంటనే గాలి బలంగా ఊపిరాడేసింది. దూరం నుండి చూస్తున్న ఆల్బర్ట్ ఒక్కసారి పూజ కోసం వచ్చిన చిన్న గాజు శిలను తీసుకుని తన ఒంటి చేతిని కోసుకున్నాడు. రక్తంతో బ్రిడ్జిపై రాశాడు. Let her rest. Let her reborn in peace. I sacrifice my memory. ఆ మాటలే పాత శాపాన్ని తొలిచాయి. ఆకాశం నలుపు నుండి తెలుపుకు మారింది. పసుపు మేఘం కింద అభినయ్ మళ్లీ చిన్నవాడే. భయంలేని స్వరంలో తండ్రిని చూసి ఏడవడం మొదలెట్టాడు. వెన్నెల ఆరంభం. ఊళ్ళు భయపడి ఉన్న గ్రామస్తులు బ్రిడ్జి వంపులోకి వచ్చారు. మల్లయ్య చెప్తున్నాడు. శాపం పోయింది.
కాని మరొక జన్మలో ఈ ఆత్మ మళ్లీ ఎదురవుతుంది. అప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. గోపాల్, అభినయ్, అల్బర్ట్ ముగ్గురు బ్రిడ్జి మీద నిలబడి ఉన్నారు. అయితే చివరిగా బ్రిడ్జి చివర్లో ఒక చిన్న పసివాడి నవ్వు వినిపించింది. ఒకరు కూడా చూడలేకపోయారు, కానీ చల్లని గాలి స్పర్శించింది. ఘటనలకు 2 నెలల తర్వాత గోపాల్, అభినయ్ హైదరాబాద్కి తిరిగొచ్చారు. అభినయ్ ఆరోగ్యంగా ఉన్నాడు, కానీ రాత్రుళ్ళు నిద్రపోవడం లేదు. ఒకే మాట మళ్లీ మళ్లీ చెబుతున్నాడు. ఆత్మకు ఇంకా దాహం తీరలేదు. అతని మేడ పైన నిద్రించే గదిలో ప్రతి అర్ధరాత్రి ఓ సింధూర బొట్టు కనిపిస్తోంది. కళ్లపై వేసుకున్న దుప్పటి ఒక్కసారి గాలిలోకి లేచి తిరిగి పడుతోంది. అభినయ్ మూసిన కళ్లతో ఏదో భాషలో తలదించుకుని మాట్లాడుతుంటాడు. గోపాల్ ఓ నైట్ విజన్ కెమెరా గదిలో అమర్చాడు. పొద్దున్న చూసిన రికార్డింగ్లో అభినయ్ కుర్చీలో కూర్చొని ఓ స్త్రీ గళంలో మాట్లాడుతున్నాడు. నన్ను నీ పిల్లలలోంచి తీసేశావు. ఇప్పుడు నీ పిల్లలలోనే తిరిగి పుట్టాను. ఈసారి నన్ను ఆపే శక్తి నీకుండదు. అతని కళ్ళు పూర్తిగా తెల్లగా మారి ఉండటం గోపాల్ను గడగడలాడేసింది. అల్బర్ట్ అమెరికా వెళ్లిపోయినప్పటికీ ఈ వీడియో చూసి వెంటనే తిరిగొచ్చాడు. అతని దగ్గర ఓ పాత డైరీ ఉంది. ఆత్మ సంబంధమైన పాత కథనాలు, బ్రిడ్జికి సంబంధించి ఇంకా తెలియని నిజాలు. అందులో కనిపించినవి: బ్రిడ్జి కింద మూతురాలి అసలు శవం ఇప్పటివరకు బయటపడలేదు. ఆమె ఆత్మ ఒక పిల్లవాడి శరీరంలోకి ప్రవేశించి తన పుట్టిన రూపాన్ని పొందడానికి వేచిచూస్తోంది. పూజారి మల్లయ్య ఈ పరిస్థితిని చూసి ఒక్క మాట అన్నాడు. ఇది మానవ రూపంలోకి మారిన ఆత్మ. దీనిని శరీరం నుండి వేరు చేయాలంటే తండ్రి చేత తపస్సు జరగాలి. కాని ఒక్క తప్పు చేస్తే ఆ శరీరం మరణిస్తుంది. గోపాల్ సిద్ధమయ్యాడు. అల్బర్ట్ మార్మిక తపస్సు కోసం బాణసంచాలు, రుద్రాక్షలగిరి, పునర్జన్మ పూజ గదిని సిద్ధం చేశాడు. తపస్సు మొదలైంది. అభినయ్ ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. వెంటనే గోపాల్ ముఖం మీద ఒక్క మాట. ఇది నా శరీరం. నువ్వు పోతే పో. ఈ పాపం పూర్తవుతుంది. అభినయ్ తన చేత్తో తండ్రిని వెనక్కి తోశాడు. మల్లయ్య, అల్బర్ట్ కళ్లముందే గోపాల్ గాలిలోకి ఎగిరిపోయి భూమిపై పడిపోయాడు. అంతలో తపస్సు మధ్యలో రుద్రాక్షగిరి మంటల్లో రాలింది. ఒక శబ్దం. శివం శివం. ఆత్మకు తిరిగి మార్గం చూపు. బలమైన ప్రకాశం గదంతా వెలిగింది. గోపాల్ తపస్సు తరువాత తాళి వేసినట్టు శ్వాస పీల్చుకున్నాడు.
అభినయ్ తిరిగి సాధారణ స్థితికి వచ్చాడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారనుకున్నారు. కాని అదే రాత్రి పక్కింటి చిన్న పాప రేవతి నిద్రలో ఏడుస్తోంది. ఆవిడ తల్లి వచ్చి నిద్రపెట్టు అన్నా వినడం లేదు. పాప నిద్రలో అన్నమాట. అది నా శవం. నన్ను నేనే పూడ్చాలి. తల్లి గుండె గుబూరుమంది. అదే సమయంలో గోడపై నీడ కనిపించింది. ఒక మహిళలా. కాని కాళ్లు నేలకి తాకడం లేదు. అల్బర్ట్, మల్లయ్య, గోపాల్ తిరిగి బ్రిడ్జి దగ్గరకు వెళ్లారు. పాత పత్రాలు, బ్రిటిష్ కాలపు మ్యాప్స్ చూశారు. అందులో ఒక రహస్యం ఉంది. ఒక అనధికార సురంగం బ్రిడ్జి కింద ఉంది. దానిని BRITISH వారు మృతదేహాలను దాచడానికి వాడేవాళ్లు. రాత్రి 12కి వారు తవ్వకాలు మొదలుపెట్టారు. ఒక స్థలంలో ఆక్రమంగా వాసన రావడం మొదలైంది. తక్కువ కాసేపులో ఒక ఎముకల గూళి, చీర ముక్క, పళ్ళు, గాజులు కనిపించాయి. అల్బర్ట్ గట్టిగా చెప్పాడు. ఇది అదే ఆత్మశవం. కాని దీన్ని దహనం చేయడం సరిపోదు. ఇది భయంతో మరణించింది. భయానక రీత్యే దహనం చేయాలి, అప్పుడే శాంతిస్తుంది. గోపాల్ ఓ పాత వంటగది గొట్టం తీసుకొచ్చాడు. అందులో శవాన్ని పెట్టి చుట్టూ రకరకాల యంత్రాలతో శ్మశాన మట్టి, శివతంత్ర ముద్రలు వేసి పక్కన నిలబడి మల్లయ్య మంత్రాలు చదవసాగాడు. ఒక్కసారిగా మంటలు ఆకాశానికి ఎగసిపోయాయి. ఆ మంటల మధ్యలో ఆమె ముఖం కనిపించింది. గోపాల్ కొడుకైన అభినయ్ ముఖం కూడా వెలుగులోకి వచ్చి రెండు ముఖాలు కలిసిపోయినట్టు అనిపించింది. ఓ పునర్జన్మ, నన్ను ఎందుకు మధ్యలో వదిలేశావు? మంటల్లోంచి విన్న చివరి శబ్దం అదే. రైల్వే బ్రిడ్జి మూసేశారు. అది ఇప్పుడు గుర్తుగా మాత్రమే ఉంది. ఎవరూ దగ్గరికి వెళ్లడం లేదు. అభినయ్ పూర్తిగా కోలుకున్నాడు. కాని అతడి చేతి వేళ్ల దగ్గర ఎర్రగా మారిపోయిన గీతలు ఇంకా ఉన్నాయి. గోపాల్ ఒకరోజు అడిగాడు. నువ్వు బాగానే ఉన్నావు కదా అబ్బా? అభినయ్ నిదానంగా తల వంపాడు. తన చెవిలో గుసగుసలా చెప్పాడు. ఆమె ఇప్పుడు నా లోపల లేరు. కాని నేను ఎప్పుడు బయటికి వస్తానో ఆమె వెనకాలే ఉంటుంది అన్న మాట వినిపించింది. ఊర్లో కొత్త కలెక్టర్ వచ్చాడు. పేరు రూపేష్. బ్రిడ్జి మూసేసిన కథ విన్నాక అనుకున్నాడు. అది పాత నమ్మకమే. ఇంత అందమైన రైల్వే మార్గాన్ని వదిలేయలేం. తిరిగి తెరవాలి. తన టీంతో కలిసి బ్రిడ్జి ప్రాంతాన్ని పరిశీలించేందుకు వచ్చాడు. చెట్ల పొదల్లో ఎర్ర రంగు పూలు కనిపించాయి.
అవి ఏ ఋతువులోనూ మొలిచేవి కావు. ఒక వాచ్మెన్ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇక్కడ వాసన. ఇది శవవాసన. నేను మళ్లీ ఈ పనే చేయను సార్. కలెక్టర్ నవ్వేశాడు. కాని ఆ రాత్రి అతని మొబైల్లో కనిపించింది ఓ ఫోటో. ఆ మంటల మధ్యలో కనిపించిన ఆమె ముఖం. ఎవ్వరూ ఆ ఫోటో తీశారు అనలేరు. కాని అది ఉంది. అంతా అనుకున్నట్టు కాదు. అభినయ్ గోపాల్తో మాట్లాడుతున్నాడు. నాన్నా, నన్ను వదిలిపెట్టిందనుకున్నా. కాని గత 2 రోజులుగా ఒకే కల వస్తోంది. మళ్లీ అదే బ్రిడ్జి దగ్గర. మళ్లీ అదే శబ్దం. గోపాల్ మల్లయ్యకి ఫోన్ చేశాడు. ఈ కథ మళ్లీ మొదలవుతున్నట్టు ఉంది స్వామి. మల్లయ్య నిశ్శబ్దంగా ఒక మాట అన్నాడు. అది శవం కాదు, ఓర్పు. మీరు దహనం చేసింది శరీరం. ఆత్మ ఆ స్థలంలో ఎవరైనా రక్తంతో మట్టి తాకినప్పుడు మళ్లీ బలపడుతుంది. రూపేష్ చేసిన పుణ్యం అదే. బ్రిడ్జి తాళం తీసేటప్పుడు చిన్నగా చేతికి గాయమైంది. ఒక చుక్క రక్తం నేలపై పడింది. ఆ రాత్రే బ్రిడ్జి కింద గాలికి ఆకులు ఎగిరిపోతున్నాయి. ఒక మహిళ స్వరం మళ్లీ వినిపించింది. ఎందుకు మళ్లీ నన్ను లేపావు? ఇప్పుడు నేను నిన్ను వదలను. ఊర్లో ఓ కొత్త టీచర్ వచ్చింది. పేరు సౌమ్య. అందరి దృష్టిలో ఆమె మంచిదే. కాని ఆమె రాత్రి నిద్రపోయే ముందు బ్రిడ్జి ఫోటో చూస్తోంది. తన చేతిలో ఆమె పాత గాజులు ఉన్నాయి. ఎవ్వరికీ తెలియదు ఎలా వచ్చాయో. ఒక చిన్న పిల్లాడు స్కూల్కి రాకుండా పోయాడు. ఆమె ఇంటి బయట కనిపించిన చివరి పదాలు. సార్, అమ్మాయికి రెండు ముఖాలు కనిపించాయి. ఒకదానిపై నవ్వు, మరొకదానిపై విరుపు. ఒకరోజు మారిన తర్వాత ఊరిలో చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆర్టీసీ బస్సు బ్రిడ్జి దరి వద్ద బ్రేక్ ఫెయిల్ అయింది. స్కూల్ పక్కనే ఉన్న చెట్టు సడెన్గా నేలకూలిపోయింది. గ్రామంలో పిల్లలంతా రాత్రివేళ రోదిస్తున్నారు. మమ్మీ అక్క వచ్చిందని అంటోంది. గోపాల్ ఇదంతా గమనిస్తున్నాడు. అతను జ్ఞానం ఉన్న మల్లయ్యను కలిసి అడిగాడు. ఆమె శాంతించిందనుకున్నాం. కాని ఇప్పుడు మరింత శక్తివంతమైందని అనిపిస్తోంది. మల్లయ్య కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా ఓ శ్లోకం చదివాడు. ఆత్మ ఇప్పుడు మానవుని శరీరంలోకి ప్రవేశించింది. ఆమె కోపం తగ్గలేదు. పగ తీర్చకముందు వెళ్ళదు. ఒకరోజు స్కూల్ పిల్లలిద్దరూ ఓ ఫోటో తీస్తారు. ఫోటోలో టీచర్ సౌమ్య ఛాయలో ఆమె పక్కన మరో ముఖం కనిపిస్తుంది. ఆ ముదురు ముఖం ఎవ్వరి షాడో కాదు.
కాని కళ్ళు ఎర్రగా ఉంది. అదే రోజు రాత్రి పంచాయతీ ఆఫీస్ నిప్పుతీగలమైంది. వాళ్లు గుర్తించారు, సీసీ కెమెరాలో ఒక సన్నగా ఉండే శరీరం. చీర ధరించిన ఆడమనిషి బ్రిడ్జి వైపు నడుస్తోంది. గోపాల్ రాత్రి కళ్ళు మూసుకుంటే కనిపించింది ఓ దృశ్యం. బ్రిడ్జి కింద ఒక చిన్న గుడిసె ఉంది. అక్కడ నిలబడి ఉన్న సౌమ్య చేతిలో ఓ బొమ్మ ఉంది. తల తిప్పుతూ బొమ్మతో మాట్లాడుతోంది. నేను తిరిగి వచ్చా అమ్మా. నన్ను ఎవరూ గమనించలేరు. ఇప్పుడు నేను ఏమైనా చేయగలను. ప్రతి ఒక్కరినీ, ఒక్కొక్కరినీ నాశనం చేస్తాను. గోపాల్ ఉలిక్కిపడ్డాడు. నిద్రనుంచి లేచి వెంటనే స్వామిని పిలిపించాడు. సౌమ్య నిద్రపోయే సమయాల్లో తన శరీరం పూర్తిగా మార్చుకుంటోంది. వంటి గాజులు మోగుతున్నాయి. పాదాల చుట్టూ బూడిద దట్టంగా పేరుకుపోతుంది. ఆమె ఎదుట కర్రపై పాడిన బొమ్మలు వేలాడుతుంటాయి. అతని శరీరం తనది కాదు. కాని ఇప్పుడది తనదే. సౌమ్య అంతర్గతంగా మరొకరే అయిపోతుంది. అది బ్రిడ్జి దెయ్యం ఆత్మ. గోపాల్ ఇప్పుడు ఒంటరిగా కాదు. అతడి కొడుకు అభినయ్ కూడా కలల్లో చూస్తున్నాడు ఆ దెయ్యాన్ని. అతడి తలలో ఇప్పుడు ఒక్క మాటే తిరుగుతోంది. దాన్ని శాంతించాలంటే దాని అసలైన చావు ఎలా జరిగిందో తెలుసుకోవాలి. దాన్ని అర్థం చేసుకోకుండా దెయ్యాన్ని తరిమేయలేను. గోపాల్కి ఎక్కడో ఓ పాత పెద్దాపురం గ్రంథాలయంలో బ్రిడ్జి పక్కన ఉన్న మృతుల వివరాలు దొరుకుతాయన్న వార్త తెలిసింది. వెంటనే అతను అక్కడికి వెళ్లి 20 ఏళ్ల క్రితం జరిగిన రైల్వే ప్రమాదానికి సంబంధించిన పేపర్లు చూస్తాడు. ఆ ఫైలులో స్పష్టంగా ఉంది. ఒక మహిళ, 22 ఏళ్ల వయసు, మృతి చెందిన పేరు లక్ష్మి. మృతదేహం పూర్తిగా తగలబడినది. గుర్తుపట్టలేనంత స్థితిలో ఉంది. అయితే చివరగా ఉన్న రిపోర్ట్లో ఉంది, అమరావతి నుండి వచ్చిన మహిళ. ఎవరో ఆమెను బలవంతంగా వదిలేసి పారిపోయినట్టు అనుమానం. గోపాల్ ఒక్కసారిగా ఊపిరి ఆగినట్టయింది. ఆమె మరణించలేదు. ఆమెను ఎవరో అంత పెద్ద కుట్రలోకి నెట్టారు. మల్లయ్య తలమీద బూడిద చెల్లుకుంటూ గోపాల్తో చెబుతున్నాడు. ఆ ఆత్మ సాధారణమైంది కాదు. దానికో కారణం ఉంది. ఆమె చివరి శ్వాసలో నన్ను మోసగించినవాళ్లు నాశనం కావాలి అని చెప్పిందట. అందుకే దెయ్యం శరీరం ఉన్నా ఉన్నట్టే శాంతించదు. గోపాల్ ఇప్పుడే అర్థం చేసుకున్నాడు. దెయ్యం పగ వ్యక్తిగతం కాదు.
అది సమాజంపైకి పోయే విధంగా మారుతోంది. సౌమ్య ఇప్పుడు మధ్యాహ్నం సమయంలో ఊరంతా గమనించగలిగేలా మాట్లాడుతోంది. ఆమె క్లాస్ లోపల ఇలా అన్నట్లు పిల్లలు చెబుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని చూస్తాను. ప్రతి ఒక్కరూ నన్ను మోసగించారు. ఇప్పుడు నా ఆట మొదలైంది. సౌమ్య తలపైన ఓ ముదురు నీడ. నెమ్మదిగా చుట్టూ ఉన్న విద్యుత్ పరికరాలు చెడిపోతున్నాయి. ఒకరోజు రాత్రి గోపాల్ వృద్ధుడొకరి దగ్గర ఒక ఫోటో చూస్తాడు. ఆ ఫోటోలో ఉండే యువతి ముఖం సౌమ్యకి పోలిక ఎక్కువగా ఉంది. వృద్ధుడు కాస్త నిశ్శబ్దంగా అగ్ని వెళ్ళదీసుకుంటూ అన్నాడు. ఆమె పేరు లక్ష్మి. మా ఊరి రమేష్ అనే వ్యక్తి ఆమెను మోసం చేసి పుణ్యంలో పెళ్లి చేస్తానని చెప్పి వదిలేశాడు. ఆమె చివరగా రైల్వే బ్రిడ్జి పైనుంచి గర్భంతో జారిపడింది. గోపాల్ మొహం మీద ఒక్కసారి చెమటలు వదిలాయి. ఆమె గర్భంతో ఉందా? అంటే ఇప్పుడు ఆమె ఆత్మ మాత్రమే కాదు, ఆమె బిడ్డ కూడా ప్రతీకారం తీయాలనుకుంటున్నాడా? ఊరంతా గజిబిజి. ఆసుపత్రిలో ఐసీయూ ఫ్లోర్పై రక్తం ఒక్కసారిగా జారుతుంది. బస్టాండ్లో ఎలక్ట్రిక్ బోర్డు పేలిపోతుంది. పోలీస్స్టేషన్లో ఉరివేసుకున్నట్టు కనిపించే చెయ్యి ముద్రలు గోడమీద. ఊర్లో అందరూ శివాలయం వైపు పరుగులు తీస్తున్నారు. అయితే సౌమ్య అక్కడే ఉంది, స్వచ్ఛంగా చూస్తూ, నవ్వుతో. చివరికి గోపాల్ ఓ నిర్ణయం తీసుకుంటాడు. ఆమె శాంతించాలంటే ఆమె పగ తీర్చాలి. కాని ఇది హింస ద్వారా కాదు. సత్యం బయటపెట్టి ఆమెకు న్యాయం చేయాలి. గోపాల్ ఇప్పుడు అన్వేషణ మొదలు పెడతాడు. రమేష్ ఎక్కడ ఉన్నాడు? ఆమెను వదిలేసిన వాళ్ళు ఎవరెవరు? ఏం జరిగితే ఆమె చివరిసారిగా ఆ బ్రిడ్జి మీదకు వెళ్ళింది? గోపాల్ చివరికి ఆ మిస్టరీ వృద్ధుడి దగ్గర నుండి ఒక అరుదైన పాత పత్రికల కాపీ తీసుకొచ్చాడు. ఆ పత్రికలో వార్త: అమరావతి యువతి లక్ష్మిని పెళ్లి చేసుకుంటానని మోసగించిన రమేష్ ఆమె గర్భవతిగా ఉన్న సమయంలో ఊరికి బయట వదిలేసినట్టు సమాచారం. ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రకటించిన అసలు కారణం మరుగున పడిపోయింది. గోపాల్ నిశ్శబ్దంగా చదువుతున్నప్పుడు ఒక్క మెరుపు. ఇది కేవలం ఆత్మకథ కాదు. ఇది న్యాయం కోసం సాగుతున్న తపన. సౌమ్య ప్రవర్తనలో కొత్త కోణం కనిపిస్తుంది. ఊర్లో చిన్నపిల్లల్ని చూసి ఒక్కసారిగా మృదువుగా నవ్వుతూ తర్వాత కంట తడిచేస్తుంది. ఒకరోజు గోపాల్ అడుగుతాడు, సౌమ్య, నువ్వు ఎవరు? నిజంగా ఎవరికోసం వెతుకుతున్నావు? ఆమె నిశ్శబ్దంగా చెబుతుంది.
నా పేరు లక్ష్మి కాదు. నా తల్లి పేరు లక్ష్మి. ఆమెను ఈ ఊరు వదిలేసింది. నేను వస్తాను అన్న వాగ్దానానికి ఎదురుగా ఆమె బతికేది. ఆమె మరణించింది. కాని నేను జీవించాను. పగతో. గోపాల్ కళ్ళు చెమర్చిపోయాయి. అంటే ఇది లక్ష్మి ఆత్మ కాదు, ఆమె కుమార్తె పగ కథ. వీడియో క్లిప్లను, పాత పోలీస్ రికార్డులను పరిశీలించిన గోపాల్ ఒక నిజం తెలుసుకుంటాడు. లక్ష్మిని మోసగించిన వ్యక్తి రమేష్ ఇప్పుడు పెద్దవాడే ఒక ఆసుపత్రికి డైరెక్టర్గా ఉన్నాడు. అతను నాటి కుట్రలో ఒంటరిగా లేడు. వీరే ఊరిలో ఉన్న పెద్దలు, గ్రామ సర్పంచ్, ఒక సాయి, మరో మాజీ ఎమ్మెల్యే. ఈ ముగ్గురు లక్ష్మిని దూరం పెట్టేందుకు రమేష్కు సహకరించారు. ఈ విషయం తెలిసిన సౌమ్య, లక్ష్మి కుమార్తె, ఇప్పుడు వారిని ఒకరి తరువాత ఒకరిని ఛేదిస్తోంది. అంతా నిశ్శబ్దంగా ఉన్న రాత్రి ఏనేల నరేష్ తన ఫామ్ హౌస్లో ఉన్నాడు. వేగంగా గాలి, కదిలే తలుపులు, మంటలు లాంటి హల్లలు వినిపిస్తాయి. అతని ఎదుట లక్ష్మీ బొమ్మ తెరచి నిలబడుతుంది. నన్ను మోసగించావు కదా, ఇప్పుడు నీ చేతుల్తోనే నీ ఇంటిని తగలేస్తావు. ఏనేలే ఒక్కసారిగా రోదించసాగాడు. అతని చేతిలో మంటపెట్టిన కాగితంతో నీవే అన్నట్టు ఇంటికి నిప్పు పెట్టి పారిపోయాడు. ఊరిలో భయం పెరుగుతోంది. ఊరి గుడిలో స్వామి విగ్రహం మీద ఒక్కరాత్రిలోనే ఎర్రటి చేతి ముద్రలు. శ్మశానానికి వెళ్లే దారిలో సునిశితమైన శవాల వాసన. గ్రామ సర్పంచ్ చెబుతున్నాడు, ఈ సౌమ్య మనిషి కాదు. శపథంగా చెప్పగలను. ఆమె కన్నుల్లో పగ చూపిస్తోంది. గోపాల్ ఒక రాత్రి సౌమ్యను నిలదీయగా ఆమె ముఖం మారుతుంది. నా తల్లి కన్నీళ్లకైనా, పేగు చీల్చుకున్న బాధకైనా ఈ ముగ్గురు బతకరాదు. నీకు న్యాయం అంటే తెలుసు కదా, మరి నాకు పగ తీర్చడం తప్ప? గోపాల్ కంగారు పడతాడు. పగ తీర్చుకుంటావు సరే, కాని నీవు మానవత్వాన్ని వదులుకోవద్దు. నీ అమ్మ నిన్ను ప్రేమతో పుట్టించింది, కోపంతో కాదు. రమేష్ ఇప్పుడు మారిపోయిన మనిషి. పాత జీవితం గురించి ఎవరూ అడగకూడదని చెప్పే అతడు అసలు ఎవరూ ప్రశ్నించకపోతేనే సంతోషంగా బతుకుతున్నాడు. ఆ రాత్రి అతను తన క్యాబిన్లో ఒంటరిగా ఉన్నప్పుడు తలుపు స్వల్పంగా తడతడమంటూ తడబడింది. ఆమె సౌమ్య తెల్లటి చీరలో నడుస్తూ లోపలికి వచ్చింది. రమేష్ గారు, మీరే కదా నన్ను పుట్టించినవారు. కాని ఏంది నేను పుట్టడం తప్ప?
ఆమె కఠినంగా అడిగింది. రమేష్ ఒళ్ళు వణికిపోయింది. నువ్వెవరు? సౌమ్య? లేక లక్ష్మి ఆత్మనా? నేను ఇద్దరిలో భాగమే. నా తల్లి న్యాయం కోసం బతికిన ఆత్మ. నేను ఆత్మకు రూపం ఇచ్చిన జీవి. ఆమె అతనికి ఒక పాత ట్రంక్ బాక్స్ ఇచ్చింది. దానిలో ఉన్నది లక్ష్మి రాసిన తుది లేఖ. పాస్బుక్, అతని తండ్రి ఇచ్చిన లేఖలు, అన్నీ నిజాలను చెప్పేవి. ఆ లేఖలో, రమేష్, నన్ను నీవు వదిలేశావు. కాని నా బిడ్డ నీ నీడలా నీ వెనుక నడుస్తోంది. ఆమె నిన్ను చూడాలని కాదు, నిన్ను నిలదీయాలని ఎదురు చూస్తోంది. ఈ మాటలు చదువుతున్న సమయంలో అతని పక్కన ఒక నిప్పుతగలిన కాగితమురిగిన శబ్దం. ఇది నా అమ్మ జీవితాన్ని తగలపెట్టిన పత్రిక కదా. ఇప్పుడు నీ గుండె తగలేస్తుంది. ఆ క్షణమే గదిలోంచి పెద్ద మంటలు చెలరేగాయి. వినిపించిందే ఒక్కటే మాట. నా అమ్మ కన్నీళ్ల మంటలు ఇవే. ఆ మంటల్లో రమేష్ బయటకు పరుగెత్తాడు. కాని గేట్ దగ్గర గోపాల్ ఆగిపోయాడు. ఆగు రమేష్. నిజం ఒప్పుకో. తప్పు ఒప్పుకుంటే చావు కాదు, నీవు జీవించి నింద పాలవుతావు. ఆయన తొంగిచూశాడు. సౌమ్య ఇంకా ఎదురుచూస్తోంది. అతను కింద మూర్చిపోయాడు. 2 రోజుల తర్వాత రమేష్ ఒక డాక్టర్ కాదు, దుర్మార్గి. తన ప్రియురాలిని మోసగించిన దుర్మార్గుడు. ఆమె కుమార్తె ఇప్పుడు న్యాయం సాధించిందా? గోపాల్ సౌమ్యను చివరిసారిగా అడుగుతాడు. ఇప్పుడు పగ తీర్చుకున్నావు. ఇకప్పుడు నీవు ఏమి చేయబోతున్నావు? ఆమె నవ్వింది. నేను తిరిగి జీవించను గోపాల్. కాని నాకు న్యాయం దక్కింది. నా తల్లి నన్ను గర్భంలోనే వదిలివెళ్ళినా ఆమె ప్రేమ మాత్రం నా శరీరాన్ని జ్ఞాపకాలుగా నింపింది. ఆమె రైల్వే బ్రిడ్జికి వెళ్ళింది. అదే బ్రిడ్జి లక్ష్మి చివరిసారిగా కనిపించిన స్థలం. వెళ్ళిపోతోంది. తను ఎవరో కాదు, ఆత్మరూపంలో బతికిన ప్రేమ, బాధ, పగ ముగిసిన శాంతి. ఆ ఊర్లో ఇప్పుడు రైల్వే బ్రిడ్జ్ శాంతంగా ఉంది. ఆ ఊరి ప్రజలు ఇప్పుడు ఏ భయం లేకుండా సంతోషంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.